మనోహరి, చిత్ర ఇద్దరు కూడా బాల్కనీలో మాట్లాడుకుంటూ ఉంటారు. మనోహరి ఇక ఆ ఆరునైతే చంపగలిగాను, కానీ దాని ఆత్మను మాత్రం పైకి పంపించలేకపోయాను. ఎలాగైనా సరే ఆ ఆరు ఆత్మను కూడా పైకి పంపిస్తేనే మనశ్శాంతి అని చిత్రతో చెప్తూ ఉంటే, చిత్ర ఎలాగా మరి 18 రోజుల వరకు ఆత్మ ఇక్కడే ఉంటుందని స్వామీజీ చెప్పారు కదా అని అంటూ ఉంటే, అవును స్వామీజీ చెప్పారు, కానీ మనం ఆ పువ్వులను తీసేస్తే ఆ ఆత్మ పైకి వెళ్ళిపోతుంది కదా అని మనోహరి అంటూ ఉంటుంది. గుప్తా, ఆరు ఇద్దరు కూడా గార్డెన్లో ఉండి మనోహరి చిత్రను గమనిస్తూ ఉంటారు. వీళ్ళు మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు అని గుప్తా, ఆరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అమర్, బాగి ఇంట్లో లేకపోవడంతో మనోహరి ఇదే కరెక్ట్ సమయం, వెంటనే వెళ్ళి గదిలో ఆరు గది తాళాలు వెతికి ఆ పువ్వులను తీసి బయట విసిరి కొడతాను అని అంటూ ఉంటుంది. ఇక చిత్ర బయట కాపలాగా ఉంటే మనోహరి అమర్ వల్ల గదిలోకి వెళ్ళి తాళాల కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఆరు, గుప్తా కంగారు పడుతూ ఉంటారు. ఇక మనోహరి గది మొత్తం కూడా తాళాల కోసం వెతుకుతూ ఉంటుంది. అదే సమయంలో అమర్, బాగి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. వాళ్ళు కారు దిగి అలా నడుచుకుంటూ ఇంట్లోకి వచ్చి వాళ్ళ గది దగ్గరికి వస్తూ ఉంటారు. అదే సమయంలో మనోహరికి గది తాళాలు దొరికి ఇక తాళాలు తీసుకుని బయటకి వస్తూ అమర్ బాగీకి దొరికిపోతూ ఉంటుంది. ఎదురుగా అమర్ బాగిని చూసేసరికి మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటే అమర్, బాగి మనోహరిని చూసి షాక్లో ఉంటారు. మరి ఇప్పటికైనా సరే మనోహరి గురించి అమర్కి తెలిసిపోతుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.